వారణాసి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి మోదీకి మద్దతుగా ఇన్నూరు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పలు కాలనీలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ మేరకు వారణాసిలోని తొంభైవ డివిజన్ రెండు వందల డెబ్బై ఒక బూత్లో ధన్పాల్ ప్రచారానికి అనూహ్య స్పందన లభించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలు సైతం ముందుకు సాగాలని కోరుకుంటున్నాయని, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా నిలబెట్టాలనే సంకల్పం మోదీతోనే సాధ్యమవుతుందని, మోదీ మూడోసారి అధికారంలోకి వస్తే దేశం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తోందని, భారతదేశం ఇప్పటికే ఆర్థిక, సాంకేతిక, రక్షణ రంగాలలో సాటిలేని దేశంగా ఎదుగుతోందని, దేశాన్నే తన కుటుంబ సభ్యులుగా భావించే మోదీకి మద్దతుగా మరోసారి మనమందరం నిలబడాల్సిన సమయం వచ్చిందని, తను కూడా మోదీ గెలుపుకు ప్రచారం చేయడం పూర్వజన్మ సుకృతమని, వారణాసిలోని ఉన్న తెలుగువారు మోదీకి మద్దతుగా కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.